మన Tirumala Vaibhavam యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మరో వీడియోతో మీ ముందుకొచ్చేశాం. ఎన్నో ఆసక్తికర అంశాలతో మీ ముందుకొస్తున్న మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
యుద్ధభూమి, కాని అక్కడ వెల్లడవుతున్నది ఒక శాశ్వతమైన జ్ఞానం. భగవద్గీతలోని 4వ అధ్యాయమైన జ్ఞాన కర్మ సన్యాస యోగానికి స్వాగతం. ఇక్కడ జ్ఞానం, కర్మ, ఇంకా త్యాగం ఈ మూడు ఎలా పెనవేసుకుని ఉన్నాయో శ్రీకృష్ణుడు మనకు వివరిస్తాడు. కురుక్షేత్ర సంగ్రామం మధ్యలో మనందరికీ తెలిసినట్టు అర్జునుడు తీవ్రమైన విషాదంలో మునిగిపోయాడు. సొంత వాళ్లపై ఆయుధాలు ఎలా ఎత్తాలి అని సతమతమవుతున్నాడు. ఆ సమయంలోనే అతని సారథి, స్నేహితుడు, గురువు అయిన శ్రీకృష్ణుడు అతని సందేహాల పొరలను తొలగించడానికి అత్యున్నతమైన జ్ఞానాన్ని అందించడం మొదలుపెట్టాడు. ఆ సంభాషణే ఈ రోజుకి మనందరికీ ఒక గొప్ప మార్గదర్శి. ఈ అధ్యాయములో మనం ముఖ్యంగా 5 అంశాల గురించి తెలుసుకోబోతున్నాం. ముందుగా ఈ జ్ఞానం ఎంత పురాతనమైనదో చూస్తాం. తర్వాత దైవ అవతారం వెనుక ఉన్న అసలు రహస్యమేమిటో అన్వేషిస్తాం. ఆ తర్వాత ఈ విశ్వంలో సమతుల్యతను కాపాడటం గురించి, జ్ఞానమనే అగ్నిలో కర్మ ఎలా దగ్ధమవుతుందో, చివరికి మోక్షానికి అసలైన మార్గమేమిటో తెలుసుకుందాం. మొదట్లోనే కృష్ణుడు ఒక విషయాన్ని చాలా స్పష్టంగా చెప్తాడు. అదేంటంటే, తాను అర్జునుడికి ఇప్పుడు చెప్పబోయేది ఏదో కొత్తగా కనిపెట్టిన జ్ఞానం కాదని. ఇది సనాతనమైన సత్యం, యుగయుగాలుగా గురుశిష్య పరంపరలో ప్రవహిస్తున్న జ్ఞానగంగ. ఇప్పుడు కేవలం అర్జునుడి కోసం దాన్ని మళ్లీ ప్రవహింపజేస్తున్నాడు. ఒక్కసారి మనం వెనక్కి వెళ్తే 2వ అధ్యాయంలో కృష్ణుడు ఆత్మజ్ఞానం గురించి బోధించాడు. ఆ తర్వాత 3వ అధ్యాయంలో కర్మయోగం అంటే ఏంటో, ఫలాన్ని ఆశించకుండా పనులు ఎలా చేయాలో వివరించాడు. ఇప్పుడు ఈ 4వ అధ్యాయంలో ఆ కర్మకు జ్ఞానాన్ని ఎలా జోడించాలో, ఆ రెండిటి కలయికతో మన పనులనే ఒక ఆధ్యాత్మిక సాధనగా ఎలా మార్చుకోవాలో వివరిస్తున్నాడు. ఇక్కడ కృష్ణుడు ఒక చాలా ముఖ్యమైన విషయాన్నే చెప్తున్నాడు. కాలం గడిచే కొద్దీ అసలైన ఆధ్యాత్మిక బోధన మీద రాజకీయాలు, అర్థంలేని ఆచారాలు, రకరకాల సిద్ధాంతాల దుమ్ము పేరుకుపోతుంది. దానివల్ల అసలు సత్యమేంటో, అనవసరమైనది ఏంటో తెలియకుండా పోతుంది. అందుకే ఆ పవిత్రమైన బోధనను మళ్లీ స్థాపించడానికి తానే స్వయంగా వచ్చానని ప్రకటిస్తున్నాడు. ఇప్పుడు మనం ఈ అధ్యాయంలోకెల్లా అత్యంత కీలకమైన భాగానికి వస్తున్నాం. ఇక్కడే కృష్ణుడు తన నిజస్వరూపాన్ని ప్రకటిస్తాడు. తనను తాను ఒక అవతారంగా, దైవాంశ సంభూతుడిగా వెల్లడిస్తాడు. ఇది కేవలం ఒక గురువు చెప్పే మాట కాదు, స్వయంగా భగవంతుని ప్రకటన. ఈ ఒక్క వాక్యం ఎంత గంభీరమైనదో చూడండి. సాధారణ మానవుల జ్ఞాపకశక్తికి భగవంతుని సర్వజ్ఞతకు మధ్య ఉన్న అంతులేని తేడాను కృష్ణుడిక్కడ చూపిస్తున్నాడు. నేను, నువ్వు కేవలం ఈ జన్మకే పరిమితం. కాని నేను సృష్టి ఆరంభం నుంచే ఉన్నాను, నాకు అన్నీ తెలుసు అని అంటున్నాడు.
అసలు అవతారమంటే ఏమిటి? భగవంతుడు భూమి మీదకు దిగిరావడం. కాని మనలాగా కర్మబంధాల వల్ల కాదు. భగవంతుడు ఏ కర్మకు బద్ధుడు కాదు. కేవలం స్వేచ్ఛతో లోకాల మీద ఉన్న అపారమైన కరుణతో జీవులను ఉద్ధరించడానికి భగవంతుడు మానవ రూపంలో భూమి మీదకు వస్తాడు. అదే అవతారం. మన జన్మకు దైవ అవతారానికి మధ్య ఉన్న తేడాలను ఇక్కడ స్పష్టంగా చూడొచ్చు. మనం మన గత కర్మల ఫలితంగా పుడతాం, కాని అవతారం స్వేచ్ఛగా సంకల్పంతో వస్తుంది. మనకు పరిమితమైన జ్ఞానం ఉంటుంది, కాని అవతారం సర్వజ్ఞతతో ఉంటుంది. మనం కర్మ నియమాలకు బానిసలం, కాని భగవంతుడు కర్మకు అధిపతి. ఆయనే కర్మాధ్యక్షుడు. సరే, అవతారం అంటే ఏమిటో చూశాం. ఇప్పుడు అసలు ప్రశ్న, భగవంతుడు ఎందుకు అవతరించాలి? ఆయన భూమి మీదకు రావాల్సిన అవసరమేంటి? దాని వెనుక ఉన్న ఉద్దేశమేమిటి? ఇది గీతలోనే అత్యంత ప్రసిద్ధమైన శ్లోకాలలో ఒకటి. మనందరికీ తెలిసిందే. ఓ అర్జునా, ఈ లోకంలో ఎప్పుడెప్పుడు ధర్మానికి హాని కలుగుతోందో, అధర్మం పెరిగిపోతోందో అప్పుడు నన్ను నేను సృష్టించుకుంటాను, అంటే అవతరిస్తాను అని శ్రీకృష్ణుడు అభయమిస్తున్నాడు. మరి అవతరించి ఏం చేస్తాడు? ఆ విషయాన్ని కృష్ణుడు తరువాతి శ్లోకంలోనే మరింత స్పష్టంగా వివరిస్తున్నాడు. ధర్మాన్ని నిలబెట్టడానికి తాను చేసే నిర్దిష్టమైన పనులను ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. చూడండి, అవతారం యొక్క లక్ష్యం మూడు విధాలుగా ఉంటుంది. మొదటిది, ధర్మాన్ని అనుసరించే మంచివాళ్లను కాపాడటం. రెండవది, చెడ్డవాళ్లను శిక్షించడం. ఇక మూడవది, అన్నింటికన్నా ముఖ్యమైనది, సమాజంలో ధర్మం యొక్క పునాదులను తిరిగి బలంగా స్థాపించడం. ధర్మానికి అధర్మానికి మధ్య జరిగే ఈ యుద్ధం కూడా కాలంతో పాటు ఎలా మారిందో చెప్పే ఒక అందమైన కథ ఉంది. ఒకప్పుడు దేవుళ్ళు రాక్షసులతో యుద్ధం చేశారు. తర్వాత రాముడి కాలంలో దేశాల మధ్య యుద్ధం జరిగింది. కృష్ణుడి కాలంలో అది ఒకే దేశంలో అన్నదమ్ముల మధ్య అంతర్యుద్ధంగా మారింది. మరి ఇప్పుడు ఆ యుద్ధభూమి బయటెక్కడా లేదు. మంచికి చెడుకు మధ్య యుద్ధం మన మనసులోనే, మన హృదయంలోనే జరుగుతోంది. ఇప్పుడు మనం ఈ అధ్యాయం యొక్క ఆత్మలాంటి బోధనలోకి అడుగుపెడుతున్నాం. మనం చేసే పనులు, అంటే మన కర్మలు, మనల్ని బంధించకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఆ కర్మలను జ్ఞానంతో విముక్తి మార్గంగా ఎలా మార్చుకోవాలో కృష్ణుడిక్కడ వివరిస్తాడు. ఈ అధ్యాయానికి గుండెకాయ లాంటి రూపకం ఇదే. జ్ఞానం ఒక అగ్నిలాంటిది. అగ్ని కట్టెలను ఎలాగైతే కాల్చి బూడిద చేస్తుందో, అలాగే ఆత్మజ్ఞానం మన కర్మలను, వాటి ఫలితాలను, వాటి వల్ల కలిగే బంధాలను పూర్తిగా కాల్చివేస్తుంది, మనల్ని పరిశుద్ధులుగా మారుస్తుంది.
తామరాకు ఉపమానం చూడండి, ఎంత అద్భుతంగా ఉందో. తామరాకు నీటిలోనే పుడుతుంది, నీటిలోనే పెరుగుతుంది, కాని దానికి ఒక్క నీటిబొట్టు కూడా అంటదు. సరిగ్గా అలాగే జ్ఞాని ఈ ప్రపంచంలోనే ఉంటూ అన్ని పనులూ చేస్తాడు. కాని ఇది నేను చేస్తున్నాను అనే అహంకారం ఉండదు కాబట్టి ఆ కర్మల ఫలితాలు, పాపపుణ్యాలు అతనికి అంటవు.
ఇది వినడానికి కొంచెం గూఢంగా అనిపించవచ్చు. కర్మలో అకర్మ, అకర్మలో కర్మ చూడటమంటే ఏమిటి? దాని అర్థమేంటంటే, జ్ఞాని శరీరం ఎన్నో పనులు చేస్తున్నా లోపల ఉన్న ఆత్మ ఏ పనీ చేయడం లేదని, అది కేవలం ఒక సాక్షి మాత్రమే అని గ్రహిస్తాడు. అదే కర్మలో అకర్మ. అలాగే శరీరం ఏ పనీ చేయకుండా ఊరికే కూర్చున్నా మనసు మాత్రం ఆలోచిస్తూ ఉంటే అది కూడా కర్మే అని తెలుసుకుంటాడు. అదే అకర్మలో కర్మ.
సరే, ఇప్పటివరకు ఈ అధ్యాయంలోని లోతైన బోధనలను తెలుసుకున్నాం కదా. ఇప్పుడు వాటన్నిటి సారాంశం ఏమిటో ఒకసారి చూద్దాం. ఈ విశ్లేషణ నుండి మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు ఏమిటి?
ఒక్క మాటలో చెప్పాలంటే 4వ అధ్యాయం మనకిచ్చే సందేశం ఇదే. భగవంతుడు మనపై కరుణతో అవతరిస్తాడు. ఆయనపై మనసు పెట్టి ఫలాన్ని ఆశించకుండా మన పనులు మనం చేసుకుంటూ వెళ్తే జ్ఞానమనే అగ్ని మన కర్మబంధాలన్నిటినీ కాల్చివేస్తుంది. అంతిమంగా అదే మనకు శాంతిని, మోక్షాన్నిచ్చే రాజమార్గం.
శ్రీరామకృష్ణ పరమహంస చెప్పిన ఈ ఉపమానం ఎంత అద్భుతంగా ఉందో చూడండి. మనం సొంతంగా ఈ సంసార సాగరాన్ని దాటడం చాలా కష్టం. కాని ఒక అవతారమనే స్టీంబోట్ను ఆశ్రయిస్తే వారి దైవిక శక్తి మనల్ని చాలా సులభంగా ఆవలి ఒడ్డుకు, అంటే మోక్షానికి చేర్చుతుంది. ఈ విశ్లేషణను మనం ఈ ప్రశ్నతో ముగిద్దాం. జ్ఞానంతో కర్మ చేస్తే బంధం ఉండదు. సరే, అలాంటప్పుడు కర్మ చేయడమే మంచిదా, లేకపోతే అసలు ఏ పనీ చేయకుండా అన్నింటినీ వదిలేయడమే మంచిదా? ఈ గందరగోళం అర్జునుడి మనస్సులో కూడా మొదలవుతుంది. ఈ ప్రశ్నకు సమాధానమే భగవద్గీతలోని 5వ అధ్యాయం. దాని గురించి మనం తర్వాతి విశ్లేషణలో తెలుసుకుందాం.
చూశారు కదా, ఒక మంచి వీడియో. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి. మరియు ఈ వీడియో కూడా లైక్ మరియు షేర్ చేయండి. అన్నట్టు క్రింద డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ ఛానల్ తప్పక ఫాలో అవ్వండి. అక్కడ మరిన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకోవచ్చు.